పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయ ఆచారాలను కాదని నేటి యువత టెక్నాలజీ వైపు పరుగులు పెడుతున్నారు. కానీ దీనికి విరుద్ధంగా ఉన్నత చదువులు అభ్యసించినప్పటికీ పూర్వీకుల నుండి వంశ పారంపర్యంగా వస్తున్న ఆచారాల వైపు మొగ్గు చూపి సంకల్ప దీక్షతో, ఏకాగ్రతతో పురోహితం, వైదిహం, తంత్ర విద్యలలో పట్టు సాధించడమే కాకుండా ఎన్నో అవార్డులు, రివార్డులు తన ఖాతాలో వేసుకొని ఔరా అనిపించుకుంటున్నాడు ఈ పురోహితుడు. ఇంతకు ఇదంతా ఎక్కడ, ఆ పురోహితుడు ఎవరు అనుకుంటున్నారా? సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం మేడికుంద గ్రామానికి చెందిన ఆస్ట్రాలజిస్ట్ శివశాస్త్రిపై ప్రత్యేక కథనం. మొహం చూసి జాతకం చెప్పడంలో దిట్ట. హస్తరేఖలను చూసి జీవితంలో ఎదుర్కొనే సమస్యలకు రెడీమేడీలతో పరిష్కారం చూపే నైపుణ్యం అతనిది. తంత్ర పురోహితం, వైదిహం పూజలతో కష్టాల నుండి గట్టెక్కించడం అతని వల్లే సాధ్యం. నంది అవార్డులతో పాటు జ్యోతిష్య పండితులుగా ఇంటర్నేషనల్ అవార్డు ఐకాన్ 2024ను గెలుచుకున్న ఆస్ట్రాలజిస్ట్ శివశాస్త్రి మన ప్రాంతం వారే కావడం గొప్ప విశేషం. ఇతని పేరు శివశాస్త్రి. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం మేడికుంద గ్రామ వాస్తవ్యుడు అయినప్పటికీ వీరి కుటుంబం జోగిపేటలోని వాసవినగర్ కాలనీలో స్థిరపడ్డారు. విద్యారంగంలో డిప్లొమా కంప్లీట్ చేశారు. ఉన్నత చదువుల వైపు కాకుండా జ్యోతిష్య విద్య వైపు తన ఆసక్తిని కనబరిచాడు. ఓ గురువు వద్ద తన జ్యోతిష్య విద్యను ఉపాసన పొందాడు. అనంతరం ఆ జ్యోతిష్య రంగంలో ఆరితేరిన అతి చిన్న వయసున్న పండితుడిగా ప్రఖ్యాతిగాంచారు. గత 6 సంవత్సరాలుగా జ్యోతిష్యంలో నైపుణ్యాన్ని సాధిస్తూ తనకంటూ గుర్తింపును తెచ్చుకున్నారు. మంత్ర, తంత్ర, యంత్ర పూజలు చేయడంలోనూ ఉద్దండు పండితుడిగా ప్రసిద్ధిగాంచారు. జ్యోతిష్యంలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర నంది అవార్డులను సాధించి ఔరా అనిపించుకున్నారు. వివిధ సంస్థలు తన ప్రతిభను గుర్తించి మెడల్స్తో పాటు సత్కరించారు. అంతేకాకుండా మరెన్నో అవార్డులను, రివార్డులను సొంతం చేసుకుని తన ఖాతాలో వేసుకున్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు శివశాస్త్రి. ఇతని జ్యోతిష్యం ప్రతిభను గుర్తించి ఇంటర్నేషనల్ అవార్డు ఐకాన్ 2024ను అందుకున్నారు. ఈ ఘనతను సాధించడానికి ప్రముఖ సెలబ్రిటీ ఆస్ట్రాలజిస్ట్ వేణుస్వామి ఇన్స్పిరేషన్ అన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మడపతి శివప్రసాద్. మరి నా యొక్క స్వగ్రామం వచ్చేసి మేడికుంద, వట్పల్లి మండల్. మరి నేను ఈ యొక్క పురోహితం వృత్తి లోపట సుమారు 10 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తూ ఉన్నాను, పురోహితం సేవ అందిస్తూ ఉన్నాను. అదేవిధంగా అందులో వచ్చేసి వివిధ రకాలు ఉన్నాయి. తాంత్రికమని, దాంతోపాటుగా వైదికమని, దాంతోపాటుగా జ్యోతిష్యం అని చెప్పేసి ఉంది. మరి అందులో భాగంగా నేను పురోహితం వైదికం వచ్చేసి 10 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. గత 6 సంవత్సరాల నుంచి కూడా నేను జ్యోతిష సేవలు అందిస్తూ ఉన్నాను. ఎవరైతే భక్తులు మన దగ్గరికి వస్తారో కష్టం ఉందని చెప్పేసి వారి దగ్గర మరి ముందుగా వారి యొక్క సమస్య తెలుసుకొని జ్యోతిష ప్రకారంగా ఉన్న పరిష్కారాన్ని వారికి అందజేస్తూ ఒక సేవా భావకంతో ఈ యొక్క వృత్తిలో కొనసాగుతూ ఉన్నాము. మరి అందులో భాగంగా నాకు 2023లో ఉగాది పురస్కారాన్ని పురస్కరించుకొని మరి నంది అవార్డు, అదేవిధంగా వైదిక పురోహిత రత్న అవార్డు రావడం జరిగింది. తర్వాత మళ్ళీ అదే సంవత్సరము మరలా జ్యోతిష్య భాస్కర అవార్డు కూడా రావడం జరిగింది. దానికి ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను. మరి 2024లో వచ్చేసరికి International Youth Icon World Record నుంచి కూడా నాకు తెలిసిన ఒక మా స్నేహితుడు నన్ను అక్కడికి పంపించడం జరిగింది. ఈ వృత్తిలో నేను చేసే ఒక సేవలను గుర్తించి నా యొక్క స్నేహితుడు అక్కడికి పంపించడం జరిగింది. అతని ద్వారా నాకు ఆ యొక్క అవార్డు కూడా అందజేయడం జరిగింది. ఈ జూన్ 25వ తారీఖు నాకు అవార్డు కూడా వచ్చింది. అందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇక భవిష్యత్తులో చూసుకున్నట్టయితే కూడా నా యొక్క ఈ యొక్క ఏదైతే నేను వృత్తి ఎంచుకున్నానో ఆ వృత్తిలో మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ కష్టంలో ఉన్న వారికి ఆదుకుంటూ ముందుకు వెళ్తూ మరి నా పరంగా చేతనంత నా పరంగా ఎంతవరకు అయితే అంత సహాయాన్ని ఆ ధర్మం కోసము అందిస్తాను అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. జ్యోతిష్యం అనేది ఒక మహాసముద్రం లాంటిది. జ్యోతిష్యం ఎలాగంటే మనం ఎంత నేర్చుకున్నా కానీ ఏదో ఒకటి రోజు కొత్త కొత్తగా నేర్చుకుంటూనే ఉండాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే నాకు మా గురువు గారు మరి వైదికంతో పాటు మరి మా పెద్దనాన్న వంశపారపరంగా మా యొక్క పెద్దనాన్న గారు మాకు ఈ యొక్క జ్యోతిషం నేర్పించడం జరిగింది. అందులో భాగంగా మరి కర్నూలులో మా అన్నయ్య ఉంటాడు, తెలిసిన అన్నయ్య, అతని దగ్గర వెళ్ళి కొద్దిగా తాంత్రిక పరంగా కూడా నేర్చుకోవడం జరిగింది. సో అందువల్ల నా యొక్క స్నేహితుడు నా యొక్క కష్టాన్ని గుర్తించి అక్కడికి పంపించడం జరిగింది. ఏదో అమ్మవారి దయ వల్ల మనకు అవార్డు కూడా రావడం జరిగింది. చాలా సంతోషిస్తూ ఉన్నాను.
ఓకే.
వచ్చేసి వైదికం చేయగలుగుతాను, తాంత్రికం చేయగలుగుతాను. జ్యోతిష్య ప్రకారంగా ఒక జ్యోతిష్యం నేను ఒక జాతకం చూసానంటే ఆ జాతకం గురించి నేను సుమారుగా ఏమీ లేదన్న ఒక 40 నిమిషాల వరకు ఆ జాతకులతో నేను మాట్లాడతాను. మీకున్న సమస్య ఇది, మీకు 10 సంవత్సరాల ముందు ఈ విధంగా జరిగింది, భవిష్యత్తులో ఈ విధంగా ఉండబోతుంది, కాబట్టి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే ప్రత్యంగిరి, వారాహి, తర్వాత చండీ హోమాలు మా యొక్క ప్రత్యేకతగా ఉంటాయి. అదేవిధంగా ఆ భగవంతుడి అనుగ్రహం వలన ఇప్పటికి ఎన్నో ప్రతిష్టలు విజయవంతంగా చేయడం జరిగింది. ప్రతిష్టలు కానీ తర్వాత వార్షికోత్సవాలు, బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. మరి అందువల్ల నాకు ఈ అవార్డు రావడం అందించడేమో భగవంతుడు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. కాబట్టి నా యొక్క కృతజ్ఞతలు ఎప్పుడు కూడా భగవంతునిగా చెప్పుకుంటాను నేను. అదేవిధంగా నా పూర్వజన్మలో నా యొక్క తల్లిదండ్రి, మా నాన్నమ్మ, తాత వీరు చేసుకున్న పుణ్యమే నా రోజు ముందుకు నడిపిస్తుంది అని చెప్పేసి నేను భావిస్తాను.